యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత ప్రకటన గ్రంథము ఆరు ఏడు అధ్యాయాలు ఎనిమిదవ అధ్యాయం మొదటి ఆరు వచనాలలో ఏడు ముద్రల తీర్పులను చూచాము. ఏడవ ముద్ర విప్పగా ఏడు బూరలు పట్టుకున్న దూతలను చూచాము. మొదటి దూత బూర ఊదగా భూమి మీద మూడవ వంతు కాలిపోయింది. రెండవ దూత బూర ఊదగా సముద్రంలో మూడవ వంతు రక్తమయ్యింది. మూడవ దూత బూర ఊదగా మూడవ వంతు నదులు నీటి బుగ్గల నీళ్లు చేదైపోయాయి. నాలుగవ దూత బూర ఊదుటను ఈ రోజున చూడబోతూ ఉన్నాం. ప్రకటన ఎనిమిది పన్నెండు. నాలుగవ దూత బూర ఊదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మునట్లును, పగటిలో మూడవ భాగమున సూర్యుడు ప్రకాశింపకుండునట్లును, రాత్రిలో మూడవ భాగమున చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండునట్లును వాటిలో మూడవ భాగము కొట్టబడెను. ఈ వచనాన్ని బట్టి నాలుగవ దూత బూర ఊదగా జరుగు సంగతులు. ఒకటి, సూర్య చంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మును. రెండు, పగటిలో మూడవ భాగము సూర్యుడు ప్రకాశించడు. మూడు, రాత్రిలో మూడవ భాగము చంద్ర నక్షత్రములు ప్రకాశించవు. నాలుగు, సూర్య చంద్ర నక్షత్రములు చీకటి కమ్ముట వలన పగలు మూడవ వంతు తగ్గి రాత్రి మూడవ వంతు పెరుగుతుంది. ఐదు, పగులు కాలము తగ్గుట వలన సూర్యరశ్మి తగ్గి పంటలపై వృక్షముల ఎదుగుదల మీద ప్రభావం పడి పంట ఉత్పత్తులు తగ్గిపోతాయి. ఆరు, పంటలు వృక్షములు మొదలైన వాటి మీద వచ్చే మార్పులు జంతురాశిపై ప్రభావం కూడా చూపిస్తాయి. ఏడు, పంట ఉత్పత్తులు తగ్గుట, పగలు తగ్గుట చేత వాణిజ్యము దెబ్బతిని ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఊహించరాని మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ ప్రభావాల చేత మనుష్యులు ఈ భూమి మీద తీవ్ర ఆహార కొరత, నిరుద్యోగము, వ్యాపారంలో నష్టాలు ఫలితంగా ఇతర పరోక్ష ప్రభావాలను ఎదుర్కొంటారు. క్లుప్తంగా మొదటి దూత బూర ఊదుట వల్ల భూమికి తెగులు, రెండవ దూత బూర బూర ఊదుట వల్ల సముద్రమునకు తెగులు, మూడవ దూత బూర ఊదుట వల్ల నదీ జలములు నీటి బుగ్గలకు తెగులు, నాలుగవ దూత బూర ఊదుట వలన సూర్య చంద్ర నక్షత్రములకు తెగులుకు గురైనట్లుగా చూస్తాం. ఈ తెగుళ్లను తప్పించుకొని శ్రమల కాలములలో రక్షింపబడుట సాధ్యం కాకపోవచ్చు. కావున కృపాకాలంలోనే పాప పశ్చాత్తాపం పొంది యేసు ప్రభు వారిని అంగీకరిస్తే ఈ ఏడేండ్ల శ్రమలు చవి చూడకుండా యేసు ప్రభు వారి రాకడలో ఎత్తబడతాం. ప్రభువుతో పాటు సంతోషించే వారిలో కూడా మనము ఉంటాం.